అదేందో అనుకున్నా కానీ రాను రాను ఆ శివశక్తి దాని తరపున వీడు ఇట్లా తయారైందని తెలిసి నేను అట్లా కాదు నాయన, నువ్వు ఎవరిని తిట్టొద్దు, నీకు నచ్చిన దేవుని కొలుసుకుంటూ నువ్వు ఉండు అని తిట్టొద్దు, వీడియోలు పెట్టొద్దు, పాస్టర్లు తిట్టొద్దు అని అంటే వాళ్ళు మత మార్పిడి చేస్తున్నారు బలవంతంగా, అది ఇది దాని మీద నేను చేసినాను.
ఇప్పుడు ఆ, ఉమ్. అమ్మా, ఇప్పుడు మనకి అంబేద్కర్ మహానుభావుడు గారు ఒక రాజ్యాంగం రాసించారు తెలుసా?
అవన్నీ ఏదేదో చెప్తాడు.
ఆ రాజ్యాంగంలో మనం మత ప్రచారం ఏ వ్యక్తి అయినా సరే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కళ్ళు వారు నచ్చిన మతంలోకి వెళ్ళొచ్చు, వారు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, అది నేరం కాదు.
తెలియదు. అది ఇంకా నేను ఆ మాట తీసుకొని వాడిని వదిలేసిన.
ఆ ఇప్పుడు విమర్శలు చేయొచ్చమ్మా ఎవరైనా. ఇప్పుడు హిందువులైనా క్రిస్టియన్స్ విమర్శించవచ్చు, క్రిస్టియన్స్ అయినా హిందువులను విమర్శించవచ్చు, అది తప్పు కాదు. అది ఆ విమర్శ ఎట్లా ఉండాలి? మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉండాలి.
అదే సార్, నోరు తెరిస్తే బూతులు మాట్లాడతాడు, నాకు తెలుసు.
ఆ బూతులు బూతులు మాట్లాడుతున్నాడు, నన్ను బూతులు మాట్లాడుతున్నాడు.
నోరు తెరిస్తే చాలా ఆమెనే కాదు, కనీసం తోడబుట్టిన చెల్లెల్ని కూడా చాలా విధాలుగా మాట్లాడాడు. మేము అతన్ని ఉండాడంటే ఉండాడు అంతే, మాకేదో మనిషి అలా ప్రపంచంలో ఎంతమంది జనాలు లేరు అట్లనే లెక్కేసుకున్నాం.
ఆ,
కానీ నా కొడుకు మేము అని ఫీల్ అవ్వట్లేదు అసలు. ఏదో చిన్న పిల్లోడు పుట్టిండు కాబట్టి, పిల్లోడు ఉన్నాడు కాబట్టి మంచి
ఫీల్ అవ్వట్లేదు. ఆ, ఇప్పుడు మీకు కూడా చర్చిలు వెళ్ళినా కూడా సూటిపోటి మాటలు ఉంటాయి కదమ్మా మీ అబ్బాయి గురించి.
ఉంటాయి, ఉన్నాయి ఉన్నాయి కూడా. నేను అవే అసలు నాకు మనసులో క్షోభ అది.
ఆ,
నేను ఎవరికి చెప్పుకోలేక మన లోపల లోపల క్షోభ అనుభవిస్తాను.
ఎలా చనిపోయారమ్మా మీ వారు?
ఆయనకు బ్లడ్ క్యాన్సర్, బోన్ క్యాన్సర్.
ఎప్పుడు, ఎంతకాలం అవుతుంది చనిపోయి?
2000లో చనిపోయాడు.
2000లో చనిపోయారు. ఈ అబ్బాయి పెద్దోడా?
25 ఏళ్ళు.
ఈ ప్రవీణ్ పెద్దోడా?
పెద్దోడే.
పాప మ్యారేజ్ అయిపోయిందమ్మా?
అయిపోయింది.
పిల్లలా?
ఒక బాబు.
అంత బాబు. ఇప్పుడు మీరు R&B guest house లో ఏంటమ్మా మీరు అటెండర్ పోస్టా?
అవును,
ఇంకెన్ని సంవత్సరాలు ఉంది మీకు?
ఇంకా 6 ఏళ్ళు.
6 ఏళ్ళు ఉంది. అంటే మీ వారి జాబ్ అమ్మా?
అవును.
మీ జాబు కాదమ్మా, మీ జాబ్ రావటానికి కూడా కారణం ఇక్కడ మన లోకల్లో ఉన్నటువంటి క్రైస్తవులే తెలుసా?
మీకు ఇన్ని డీటెయిల్స్ ఎందుకు సార్ అసలు?